ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటంటే, బిడ్డ నీకోసం ఒక చిట్టీని తీసుకువచ్చాను, ఒక్కసారి ఈ చిట్టీని తీసి చూడు, రాబోతున్న అదృష్టం గురించి తెలుసుకో అనేసి అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఆ సందేశంలో ఏమి ఉందో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నీకోసం ఈరోజు ఒక చిట్టీని తీసుకువచ్చాను. ఈ చిట్టీని తెరిచి చూడు, నీకు రాబోతున్న అదృష్టం గురించి ఇప్పుడే తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీకు ఎప్పుడైనా కానీ చిట్టీలు వేసి నీ గురించి తెలుసుకోవాలి అని అనిపించినప్పుడు నా ముందు కొన్ని చిట్టీలు వేసి అందులో వచ్చింది జరుగుతుందా లేదా తల్లి అని నీవు నన్ను అడగడం సహజమే కదా. ఈరోజు నీవు ఊహించని విధంగా ఈ చిట్టీ నీకు ఊహించని ఒక అద్భుతాన్ని దాసి ఉంచాను. ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. ఇలా ఒక్కసారి తీసి చూడు. నీవు అనుకున్నటువంటి, నీవు ఎదురు చూసేటటువంటి ఒక గొప్ప శుభవార్త ఈ చిట్టీలో దాగి ఉంది. నిన్ను పట్టించుకోవడం లేదు అని నాపై అలిగావా? లేదంటే నీ చెయ్యి వదిలేశానేమో అని నీవు భ్రమపడుతున్నావా తల్లి? నేను నీ చేతిని విడిచిపెట్టిందే లేదు, నీతోనే ఉంటున్నాను అని నీవే తెలుసుకోలేకపోతున్నావు. నీ వెంటే ప్రతి క్షణం నా రూపం ఉంటుంది. నీవు ఏ పనిని చేస్తున్నా అందులో విజయం పొందేలా నీతో ప్రయత్నం చేపిస్తూనే ఉన్నాను. ఎవరు నీ తల్లి కాదా? ఏంటి తల్లి మరి నీవు నాతోనే ఉంటే నాకు ఈ కష్టాలు ఎందుకు అని నీవు అడుగుతావేమో. నేను నీతో ఉన్నంత మాత్రాన నీవు చేసేటటువంటి కర్మలు నీవు అనుభవించకుండా వెళ్ళిపోతాయా? ఎవరు చెప్పారు నీకు? భగవంతుడికైనా కర్మను అనుభవించక తప్పదు. నేను నీతో ఉండేది ఎందుకో తెలుసా? నీకు చెడు సమయంలో నీ సమయం నీకు బాగా బాధలు కలిగించినప్పుడు నాకు ఎవరూ కూడా తోడు లేరు అని నీలో నీవు ఒక భయాందోళనకి గురి అవుతూ ఉన్నావు. అట్టి సమయంలో అస్సలు నీవు అసహనానికి గురి చేసుకుంటూ ఉంటున్నావు చూడు, నీకు నీవే భ్రమపడిపోతూ ఉంటావు. అట్టి సమయంలో నీకు నేను అండగా ఉంటాను. ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా జాగ్రత్తగా రక్షించేది నీ తల్లి కాదా? మరి ఎవరు అనుకుంటున్నావు? నేను నిన్ను ఎల్లవేళలా రక్షించుకుంటూ వస్తున్నాను. నన్ను నీవు ఎప్పుడు అయితే అమ్మ అని పిలిచి నీవు నాకు దగ్గర అయ్యావో అప్పటి నుండి నీ సంరక్షణ బాధ్యత అంతా కూడా నేనే స్వీకరించాను. కానీ నీవు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా నీ యొక్క కష్టాల నుండి, నీ యొక్క సమస్యల నుండి నీకు విముక్తి కలిగించడం లేదు అని నాపై అనవసరంగా నిందలు వేస్తూ నాపై నువ్వే అపోహ పడుతూ వస్తున్నావు. నీకు అవసరమైనప్పుడు అన్నీ కూడా సమకూర్చడం లేదు అని బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అది ఎంతవరకు నిజమన్నది ఒక్కసారి నీవే ఆలోచించుకో. ఇంత కష్టకాలంలో కూడా నీవు ఇంతవరకు ధైర్యంగా నిలబడగలిగావు అంటే అందుకు నా నుండి నీకు ఎలాంటి సహకారం లభించడం లేదు అని అంటావా? నీకు ఒక్కసారి ఆలోచించుకో నీవే. ఈ విషయం నీకు అర్థమైన రోజే నా గురించి నీకు అర్థమవుతుంది. ఇంకా చెప్పాలి అంటే నీకు ఒక విధంగా రోజు ఒకలా గడిచిపోతుంది. మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్టా? నేను కనుక నీ కర్మలు అన్నీ కూడా ఇప్పుడే నీ నుండి తీసివేసినట్లయితే నీవు మరలా మరలా అనుభవించి తీరవలసిందే. కానీ నేను అనుకునేటటువంటిది ఏమిటో తెలుసా? ఇన్ని రోజులు నీకు ఉన్నటువంటి చెడు కర్మలు అన్నీ కూడా తీసివేసి వాటి నుండి విముక్తి కలిపి వాటి నుండి బయటపడేలా చెయ్యాలి అని అనుకుంటున్నాను. అందువలన నీవు నీ జీవితంలో ఆనందంగా సంతోషంగా జీవించాలి అని నేను కూడా ఎంతో ఆశపడుతూ ఉంటున్నాను. ఇక ఈ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటావు. ఇక నుండి ఏ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలు అనేవి రావు. నీ చెడు కర్మలు అన్నీ కూడా తొలగిపోయే సమయం అనేది రాబోతుంది. అతి కొద్ది రోజుల్లోనే నీ కర్మలు అన్నీ కూడా తొలగి నీ భవిష్యత్తు అంతా కూడా నీకు నీవుగా సంతోషమయం చేసుకోబోతున్నావు బిడ్డ. సుఖ సంతోషాలతో నీ కుటుంబంతో జీవించబోతున్నావు. కాబట్టి కాస్త ప్రశాంతంగా ఉండు. మంచి మంచి ఆలోచనలతో రోజును ప్రారంభిస్తూ ఉండు. నీవు అనుకున్నట్లే అంతా మంచి జరుగుతుంది. నీకు అంతా మంచి చేస్తాను అని చెబుతున్నాను కదా. నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు ఆనందంగా జీవించాలి అని, నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని ఎన్ని కలలు కన్నావో అవి అన్నీ కూడా నీకు తప్పకుండా నిజం చేస్తాను. దీనికోసం నీవు పగలు రాత్రులు నిద్రాహారాలు లేకుండా ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు చెప్పు? దాని వలన నీకు ఏమైనా కానీ కాస్తైనా కానీ అసలు ప్రయోజనం అనేది ఉంటుందా? ఉండదు కదా. నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు అనే నేను నీకు చెబుతూ ఉంటున్నాను. అయినప్పటికీ నీవు మాత్రం అపనమ్మకాన్నే పెంచుకుంటున్నావు. అసహనానికి గురి అవుతూ వస్తున్నావు. సమస్యలు రోజూ ఉండేవే. కానీ ఇలా నిద్ర మానుకొని ఆలోచించినంత మాత్రాన అవి పరిష్కారం అవుతాయా చెప్పు? అలా అవవు కదా. ఆలోచనలు అన్నీ కూడా ప్రక్కన పెట్టి ముందు హాయిగా నిద్రపో. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండు. ఒక్కటి చెప్పనా, నీకు ఏమి ఇవ్వాలో తెలిసిన ఆ భగవంతునికి ఎలా ఇవ్వాలో కూడా తెలుసు.
నీకు ఆయువు పోసిన ఆ భగవంతునికి నీకు వచ్చిన సమస్యలు తొలగించడం కూడా తెలుసు కదా. అందుకే కష్టం వచ్చింది అని కంగారు పడవద్దు. అలాగే సుఖాలు రాగానే సంబరపడిపోవద్దు. విజయం అనేది మనకు ఒకే ఒక్క దానికి దారితీస్తుంది. అదే అపజయం అనేది మనకి వంద పరిష్కారాలను చూపుతుంది. అందుకే పరిష్కారం లేనటువంటి సమస్య గురించి ఎప్పుడూ కూడా చింతించకూడదు. పరిష్కారం ఉన్నటువంటి సమస్యలకు అస్సలు విడిచిపెట్టరాదు. నీ మనసులో ఉన్నటువంటి కోరికలు నాకు తెలుసు కదా. కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది, ఇక కొన్నిటి విలువైతే కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. ఏది నీకు అన్నం పెడుతుందో దాన్ని దైవంగా భావించు. ఏది నీకు నీడను ఇస్తుందో దాన్ని కోవెలగా భావించు. ఏదైతే నీకు మంచిని నేర్పిస్తుందో దాన్ని నిరంతరం కూడా పూజిస్తూ ఉండు. ఏదైతే నీకు సంతోషాన్ని ఇస్తుందో దాన్ని నిత్యం కూడా ధ్యానిస్తూ ఉండు. అప్పుడే నీవు గొప్పవాడివి అవుతావు. నీకు విజయం కావాలి అని అనుకుంటున్నావు. తప్పకుండా నీవు ఎంచుకున్న పనిలో విజయం అనేది పొందాలి అని అనుకుంటున్నాను కదూ. మరి అలా అభివృద్ధి సాధించాలి అంటే నీవు ప్రయాణించేటటువంటి మార్గంలో అతి నిద్ర, సోమరితనం, అలాగే నీవు చేసేటటువంటి పనిలో భయం, కోపం, అలసత్వం వీటన్నిటినీ కూడా నీవు విడిచిపెట్టాలి. ఇవి ఉంటే మాత్రం నీవు ఎప్పటికీ కూడా నీవు విజయాన్ని పొందలేవు. ముందు వీటన్నిటినీ దూరం పెట్టి అతి తొందరలోనే నీవు ఒక గొప్ప అదృష్టవంతుడివి కాబోతున్నావు. నీ జీవితం మొత్తం కూడా ఎగుడు దిగుడు దారుల్లోనే కొనసాగింది కదూ ఇప్పటి వరకు. అయితే చాలా అసహనానికి లోనై ఉన్నావు ఇప్పటి వరకు, ఎంతో నిరుత్సాహంగా ఉన్నావు. అయితే ఇక ఇప్పుడు నీవు ఒక గొప్ప స్థాయికి చేరుకోబోతున్నావు బిడ్డ. అలా చేరాక ఏ మాత్రం కూడా నీలో పొగరు పెరగకుండా, దిగువ స్థానంలో ఉన్నవారిని బాధ పెట్టకుండా ముందుకు సాగేవారే విజయ నిజమైనటువంటి విజేతలు. ఇది మాత్రం నీవు జీవితంలో ఎన్నడూ కూడా మరవకు. ప్రయత్నం అనేది నీవు చేసేటటువంటి ధర్మ ఫలితం. ఇది ఆ భగవంతుని యొక్క నిర్ణయం. కాలం, పరిస్థితులు వీటి అన్నిటినీ కూడా ఎదుర్కొనేది నీ మనోధైర్యమే. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా గుర్తుంచుకొని నీవు ఎంచుకునేటటువంటి పనిలో తప్పకుండా విజయం పొందాలి అంటే దానికోసం ఏవైతే విడిచిపెట్టాలో ఇప్పుడు నేను చెప్పాను కదూ, వీటి అన్నిటినీ కూడా తప్పకుండా మర్చిపోవాలి. అలాగే ఎక్కువ అలసత్వం చెందడం, దాని పట్ల నీవు చిరాకు వ్యక్తం చేయడం, వీటి అన్నిటినీ కూడా మర్చిపో. ఇప్పుడు శ్రమిస్తేనే కదా రాబోయే రోజుల్లో మంచి జీవితాన్ని పొందేది. కాబట్టి కొన్ని రోజులు మాత్రం తప్పకుండా శ్రమించు. చాలా రోజుల నుండి నీవు ఎంతగానో ఎన్నో వేదనలకు బాధపడుతూ వస్తున్నటువంటి ఒక సమస్య తప్పకుండా పరిష్కారం అనేది అవబోతుంది. అలా నిరాశకు గురి అయి ఉన్నావు. ఎంతకు మించిన రెట్టింపు ఆనందంతో నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతావు.
నిన్ను చూస్తూ నేను కూడా ఎంతో సంతోషిస్తున్నాను. నీవు ప్రారంభించిన పనులు అన్నీ కూడా పూర్తయ్యేందుకు నా నుండి అన్ని సహకారాలు నీకు అందిస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని విచారిస్తూ కూర్చోవద్దు. ఆ ఆలస్యం నీకు ఎంతో అద్భుతంగా మారబోతుంది. నీవే చూసి ఆశ్చర్యపోతావు కదూ. నా ద్వారా నేను నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచే సమయాన్ని నీకు ఒక బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరున్నారు? నన్ను ఆశ్రయించిన వారే నా వారసులు. మీ ఆలోచనలు, మీరు చేసే ప్రతి పనిని కూడా నా కోసమే వినియోగించేందుకు చాలా ధన్యవాదాలు బిడ్డ. నేను ఎప్పుడూ కూడా నీ వెన్నంటే ఉంటాను అని, నిన్ను ముందుకు నడిపిస్తాను అని తప్పక నీకు పలుకుతున్నాను. నేను ఎప్పుడూ కూడా నీ నుండి కోరుకునేది కేవలం స్వచ్ఛమైనటువంటి ప్రేమను మాత్రమే. ఆ ఒక్కటి నీ తల్లికి అర్థించు చాలు. ఇక నీ నుండి నేను ఏది కూడా కోరుకోను. నేను నీకు మాట ఇస్తున్నాను, ప్రతి జన్మలోనూ నేను నీ వెన్నంటే ఉంటాను అని. మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా మీ వెన్నంటే ఉండి జాగ్రత్తగా చేయిస్తాను అని మాట ఇస్తున్నాను. సంతోషంగా ఉండండి. జై దుర్గమ్మ తల్లి. ఇది అండి ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చిన్న సెలవు. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఇది ఈరోజు సందేశం. అందరికీ ఫైనల్గా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you for watching.